నమస్కారం. ఏపీలోని ముఖ్య వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండవ తేదీన పవిత్ర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి సాధారణ ప్రజలకు శ్రీరాముడి దర్శనం కల్పించనున్నారు. టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా బోధ్గయాలోని మహాబోధి ఆలయంలో నిన్న పూజలు నిర్వహించారు. ఈ నెల ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు తేదీల్లో బోధ్గయలో జరిగే అంతర్జాతీయ సంఘ్ ఫోరం రెండు వేల ఇరవై మూడును ఆయన ప్రారంభించనున్నారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవాల నేపథ్యంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రముఖ కృష్ణా జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం మోపిదేవిలోని శ్రీ వల్లి దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి రానున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో జాతీయ ఆహార భద్రతా మిషన్ అమలుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ అపరాజితా సింగ్ తెలిపారు. విదేశీ విశ్వవిద్యాలయాలతో కలిసి ఆన్లైన్ డిగ్రీ కోర్సులను అందిస్తున్న ఎడ్టెక్ కంపెనీలు, కళాశాలలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ హెచ్చరించింది. వీటికి కమిషన్ గుర్తింపు ఇవ్వబోదని పునరుద్ఘాటించింది.
పది గంటలకు మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.